ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నంగా ఉందా? ఇలా ఉన్నప్పుడు ఈ చిన్న రెమెడీ మీరు ఆచరించినట్లయితే తప్పక మంచి ఫలితం వచ్చి తీరుతుంది. మీరు చేయవలసింది, ఒక శుభతిథి కలిసి వచ్చిన మంగళవారం రోజున ఈ చిన్న క్రియ చేయాలి. అయితే శనివారం రోజు కానీ సోమవారం రోజు కానీ రావి చెట్టు వద్దకు వెళ్ళి ఇరవై రెండు రావి ఆకులు స్వీకరించి మీ ఇంటికి తీసుకొచ్చి దానిపైన మంగళవారం రోజు ఎర్ర చందనముతో శ్రీరామ అనంటూ రావి ఆకుపైన రాసి hanuman chalisa చదివి ఆ స్వామికి సమర్పించండి. మనసులో సంకల్పం ఇలా చేసుకోండి: తండ్రి, నిన్ను ఆరాధించిన వారికి ఎటువంటి కష్టములైనప్పటికీ కూడా తప్పకుండా నెరవేరుతాయి, నీవు అంతటి శక్తివంతుడివి కదా అని చెప్పి మనసులో సంకల్పం చేసుకుని మీరు మనస వాచ కర్మణ మీ సమస్య నెరవేరినట్లుగా భావన చేసి ఓం హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై రెండు సార్లు మనసులో స్మరించండి. రావి ఆకులు మాత్రం ఆదివారం ఎటువంటి పరిస్థితుల్లోనూ కొయ్య రాదు. ముఖ్యంగా శనివారం కానీ సోమవారం కానీ మీ అవకాశం ఉన్న రోజున మీరు కోసుకుని పూజా మందిరంలో పెట్టి ఈ చిన్న క్రియ ఆచరించండి. ఇలా ఇరవై రెండు రోజుల పాటు క్రమం తప్పకుండా ఒకే సమయంలో, ఈ రోజు ఏ సమయంలో ఐదు టు ఆరు చేస్తే కరెక్ట్గా రెండో రోజు కూడా ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపే, ఇంకా ముందు చేయగలిగితే ఇంకా అద్భుతమే. మీ అవకాశము మీ వీలును బట్టి ఒకే సమయంలో ఇరవై రెండు రోజుల పాటు చేయండి. ఈ పూజ చేయటం మొదలుపెట్టినాక పూర్తయ్యే వరకు, అంటే మీ సమస్య తీరే వరకు కూడా ఈ క్రియని గుప్తంగా ఉంచి తీరాలి, పరులకి తెలియకుండా ఉండాలి. మీ సమస్య తీరిన తర్వాత, అంటే మీ ఆర్థిక స్థితి మెరుగైన తర్వాత, మీ సంకల్పం నెరవేరిన తర్వాత పది మందితో ఈ పూజ చేయించే ప్రయత్నం చేయండి. చాలా చిన్న క్రియ, నమ్మకం ముఖ్యం. నమ్మకంతో ఆచరిస్తే విశేష ఫలితం కలిగి హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా jkr bhakthi, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.